నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రసిద్ధ రచయిత శ్రీ విహారి గారు రచించిన స్పృహ అనే ఒక చక్కటి కథను విందామండి. వీరి అసలు పేరు జొన్నలగడ్డ సత్యనారాయణమూర్తి గారు. విహారి అనే కలం పేరుతో 350కి పైగా కథలు రచించారు. వివిధ వార మాస పత్రికలు అన్నిట్లోనూ వీరి కథలు ప్రచురింపబడ్డాయి. 17 కథా సంకలనాలు వెలువరించిన వీరు కథకుడిగా ఎంత ప్రసిద్ధులో తెలుగు కథ తేజోరేఖలు, కథావిహారం, పరిచయాలు, పరామర్శలు శీర్షికల ద్వారా విమర్శకుడిగా కూడా అంతే ప్రసిద్ధులు. నాకు నచ్చిన కథ అనే శీర్షికలో విహారి గారికి నచ్చిన ఈ స్పృహ అనే కథను ఇప్పుడు మనం వినేసేద్దామండి. రమ్మీలో కూర్చుంటే అన్ని ఆటల్లోనూ 12 ముక్కలే పండుతాయి. ఎక్స్టెన్షన్ అంది చావదు. బ్రిడ్జి ఆడుతుంటే అపోనెంట్స్కి గ్రాండ్ స్లామ్లు పడతాయి. నా చేతిలో పాయింటే ఉండదు. సినిమా టిక్కెట్ల క్యూలో నుంచుంటే నా దగ్గరకు వచ్చేసరికి బుకింగ్ కౌంటర్ని కట్టేస్తారు. అంతా తరుగు, అన్నింట్లోనూ తరుగు. జీవితంలో వెలితి. జీవితం నాతో క్షణ క్షణానికి దోబూచులాడుకుంటుంది. అడుగడుక్కి దాన్ని నేను పట్టుకుందామనుకుంటూ ఉంటే అది నన్ను మొట్టి పరిగెత్తుకుపోతుంది. అసలు నువ్వు పుట్టడమే అలా పుట్టావు. 7వ నెలలోనే ఏదో కొంప మునిగినట్లు నా ప్రాణం తీసి ఈ లోకంలోకి తన్నుకొచ్చావు. అమ్మ నన్ను శపిస్తున్నట్టు ఉంటుంది. అమ్మ రూపం నాకు తెలియదు. ఆమె చావబోయే ముందు మాత్రం ఖచ్చితంగా ఇలా అనుకుని ఉంటుందని అనిపిస్తూ ఉంటుంది నాకు. అసలు నీ తరుగంతా నీ కుడికాల్లోనే ఉంది. కుడి ఎడమలకి ఆరంగుళం వ్యత్యాసం చాలు కురచదనం కనిపించటానికి. సత్యం అనేది అక్షరాల నిజం. ఆ అవలక్షణం సంగతి సరే, చూపుడు వేలుని బొటన వేలు కంటే అంత తక్కువగా ఎందుకు అతికించాలో ఈ బ్రహ్మదేవుడు? అది మాత్రం తరుగు కాదు. రాజు ప్రశ్న లాంటి సందేహం, సందేహం లాంటి ఎద్దేవా. ఎస్ఎస్ఎల్సిలో ఒక్క మార్కు తక్కువతో స్కూల్ ఫస్ట్ పోయింది. 1905 నుంచి వేలాడదీసిన బోర్డు మీద రమాకాంతం పేరు రాసి నన్ను కుళ్ళి పొమ్మన్నారు. వాడిప్పుడు నైవేలిలో ఇంజనీర్. బిఏలో 600కి 359 మార్కులు ఇచ్చి ఏడవమన్నారు. ఫస్ట్ క్లాస్ అంటే తంతామని హెచ్చరిక అన్నమాట. ఓ కంపెనీలో ఆఫీసర్ ఉద్యోగానికి ఐఏఎస్కి ధీటైన పోటీ పరీక్ష రాస్తే నేను 10వ వాడిగా వచ్చాను. ఇంటర్వ్యూలో నెగ్గిన తర్వాత నా నెంబరు 21కి దిగజారింది. ఏడాది గడిచిన అపాయింట్మెంట్ ఆర్డర్ రాదు. బొంబాయి పోయి కనుక్కుంటే 20 మందిని తీసుకుని లిస్టుని స్కాన్ చేశామన్నారు. గుమస్తా ఉద్యోగానికి టైపిస్ట్ ఉద్యోగానికి కలిపి ఉన్న పరీక్ష రాస్తే టైపిస్ట్గా సెలెక్ట్ చేశారు. వెయిటింగ్ లిస్టులో ఉంది నా పేరు. ఉద్యోగంలో చేరాల్సిన వాళ్ళల్లో ఒక అతను హఠాత్తుగా పాము కరిచిపోయాట, నాకు ఇచ్చారు.
తరుగులో మెరుగంటే ఇదే, ఇక నుంచి నీ జాతకం మారుతుందిలే అన్నాడు సత్యం. సత్యం ఆశాజీవి, నన్ను అభినందించాడు. ఆఫీసులో అందరికీ గాడ్రెజ్ టేబుల్స్, కుర్చీలు. నే వెళ్లేసరికి క్యాపిటల్ బడ్జెట్ అయిపోయింది, ఇక్కడ కూర్చో అన్నారు. మాంధాతల నాటి కొయ్య టేబులు, కొయ్య కుర్చీ లభించాయి. 1965లో కొన్న అండర్వుడ్ టైప్ రైటర్ ఇచ్చారు. జూనియర్ మోస్టును మరి. నాకు నలుగురు మామయ్యలు, వాళ్ళకి 12 మంది ఆడపిల్లలు. అందులో 5గురు నాకు ఈడు జోడు కుదిరిన వాళ్ళు. పెద్ద మావయ్య మూడో కూతురు సావిత్రి నా భార్య అయితే బావుండు అని నా గుండె చప్పుడు చేస్తూ ఉండేది. సావిత్రికి సంబంధం ఖాయమైంది. ఆవిడిప్పుడు డాక్టర్ గారి భార్య. కోడి మెడను నొక్కి పట్టినట్లయింది. నా కోరికను నొక్కేసుకున్నాను. 20 ఏళ్ళు నన్ను పెంచిన పెద్ద మావయ్య రమణ చేసుకో అన్నాడు. ఆమె ఆయన నాలుగో కూతురు. నేను తల ఊపకపోయినా నా పెళ్లి జరిగే పోయింది. సరదాగా సాయంకాలాలు సతీమణితో షికారుకి వెళ్ళి వస్తూ వస్తూ అలా ఓ మల్లెపూల దండ కొనుక్కొని రావాలని ఉండేది నాకు. పెళ్ళైన కొత్తల్లో నేను చదువుకోవాలండి, పరీక్షలు వస్తున్నాయి, ఇలా షికార్లు చేస్తూ ఉంటే ఏ ఒక్క మార్కులోనో తప్పి కూర్చుంటాను. ఒక్క మార్కు అంటే ఎంత విలువైనదో మీకు తెలుసుగా అనేది రమ. నా గుండెల్లో ముళ్ళు గుచ్చుకునేది. మీరు వెళ్ళిన పని ఏది సక్రమంగా జరిగింది కనుక ఇది జరగలేదని ఏడవటానికి. శ్రీమతి ఆ రోజు రాత్రి ముక్కు చీదుకుంటూ గోడకేసి పడుకుని సాధిస్తూనే ఉంది. కారణం చెప్తాను. రమ చాలా చాలా కష్టపడి హిందీ పరీక్షలో ప్రవీణ పాస్ అయింది. పురపాలక సంఘం వారి స్కూల్లో ఉద్యోగానికి దరఖాస్తు పెట్టింది. నేనేమో కాళ్లకు చాక్పీసులు కట్టుకుని అందరి చుట్టూ తిరిగాను. అప్పు చేసి అంతో ఇంతో ముడుపు చెల్లించుకున్నాను. తీరా ఫలితాలు తెలిసిన తర్వాత సరిగ్గా లిస్టులో మీ ఆవిడ పేరు వరకు వచ్చి ఆపేయాల్సి వచ్చింది. చివరి క్షణాల్లో ఒక పోస్టు తగ్గించారు. ఈసారికి కుదరలేదు, వచ్చేసారి ఒక పోస్టు ముందు మీకోసం రిజర్వ్ చేయిద్దాం అని నలుగురు నాతో అన్నమాట అది. ఈ సంగతి రమకు వివరిస్తేనే ఆమె 4 ఉపవాసాలు చేసి నన్ను 8 ఉపవాసాలు చేయించింది. తొలిచూలు మగపిల్లవాడైతే త్వరగా చేతికెక్కొస్తాడు అన్నది నా అంతరాంతరాల్లో కోరిక. అమ్మాయి పుట్టింది. స్నేహాన్ని పెట్టుకుందాం పేరు అన్నాను. అక్కర్లేదు, మా అమ్మ పేరెట్టుకుందాం మంగతాయారు. రమ ముచ్చట తీరింది. టైపిస్ట్ నుంచి మారి గుమస్తానయ్యాను. ప్రమోషన్ లిస్టు వేస్తే నా పైవాడి పేరుతో ఆగిపోయింది. నాకేమో హైదరాబాద్ బదిలీ అయింది. పాల బూత్తుకు రమ వెళ్లకుండా నేను వెళ్తే ఆ రోజు పాలు లేనట్టే. నా వంతు వచ్చేసరికి క్యాన్ ఖాళీ అయ్యేది. సాయంత్రం సెంటర్లో ఉండి వస్తాను అని ఫోన్ చేస్తాడు భాస్కరం. అతను వేరే ఆఫీసులో పనిచేస్తున్నాడు. మా ఊరివాడు, మిత్రుడు. నేను 5:30 నుంచి 7:30 దాకా ప్రొఫెసర్ ఫోజులో గాలితో ఊసులాడుకుంటూ నిలబడతాను. కళ్ళు విచ్చుకుపోతాయి, కాళ్ళు ఘనీభవిస్తాయి. అతను రాడు. ఇది ఎప్పుడో ఓసారి మాత్రమే జరిగేది కాదు. ఏటికో కోటికో ఓసారి సినిమాకి పోతే క్లైమాక్స్లో రమకు తలనొప్పి వస్తుంది. నేను కూర్చోలేను బాబు, వెళ్దాం పదండి అంటుంది. అని ఊరుకోదు, కుర్చీలో నుంచి లేచి బయటకు దారి తీసేస్తుంది. నేను మ్యూజిక్ను అనుసరించే పాటలా ఆమెతో నడుస్తాను. నాకు డిష్కుం డిష్కుం అంటే తగని ఇష్టం.
సినిమాలో ఆ ఫైట్స్ చూసేదంతా అప్పుడే మరి. మరదళ్ల పెళ్లిళ్లకు చాలా వాటికి వెళ్ళాం రమా నేను కలిసి. తలంబ్రాల సమయం అంటే చాలా ఉత్సాహం నాకు. పెళ్లి కొడుకు పక్కన చేరి అతన్ని ప్రోత్సహిస్తూ పెళ్లి కూతుర్ని ఉడికించాలని మహా సరదా పడతాను. ఈ ముచ్చట తీరదు. సరిగ్గా ఆ సమయానికి ఏ మావగారో పిలుస్తారు. అర్జెంటుగా ఎక్కడికో వెళ్ళి రావాలి. లేక వంటింట్లోనో పందిట్లోనో పని పడుతుంది. తిరిగి వచ్చేసరికి ఆ ఘట్టం అయిపోతుంది. తాయారుకు పుట్టి వెంట్రుకలు తిరుపతిలో చేయాలని మొక్కుకుంది రమ. ముందుగా నా పర్మిషన్ ఏమీ తీసుకోలేదు. అది తన జన్మ హక్కు అని ఆమె భావన. తిరుపతి ప్రయాణం అయ్యాము. అడుగడుగునా తరుగు. నాకంటే ముందుగా రైలు టిక్కెట్లో రిజర్వేషన్ కోటా అయిపోయింది. తర్వాత రోజు వెళ్దాంలే అంటే అమ్మో మంచి ముహూర్తం పోతుంది అని సతీమణి భయాందోళనలు ప్రకటించింది. కొండ మీదకు చేరేసరికి కాటేజీలకు క్యూ, సత్రం గదులకు క్యూ. క్యూకు నా తరుగుకు ఎప్పుడూ ఒకటే అవినాభావ సంబంధం. అవస్థలన్నింటినీ గోవిందా గోవిందా అనుకుంటూ అధిగమించి ధర్మదర్శనంలో నిలబడితే 6 గంటల తర్వాత గర్భగుడికి 6 గజాల యువతలకు చేరాము. అమ్మయ్యా దగ్గర పడ్డామనుకుంటూ కళ్ళు చాటంత చేసుకుని ఊపిరి పీల్చుకుంది రమ. పిల్లదాని ప్రాణం కళ్ళల్లో ఉంది. నా జీవశక్తి చీకటి కోణంలో మిణుకు మిణుకుమంటోంది. ఆ రోజుకు ధర్మదర్శనం టైం అయిపోయింది. పెద్ద మావయ్యకు ఆరోగ్యం బాగలేదు. హాస్పిటల్లో చేర్చారు. రమ కళ్ళల్లో నీళ్లు. మనస్సు పరిపరి విధాల పోయింది. ఆఫీసుకు పోయి మేనేజర్ ముందు సెలవు కావాలని నసగటం ప్రారంభించాను. నా సెలవు చీటీని పక్కన పెట్టి డ్రాయర్ సొరుగులాగి టెలిగ్రామ్ కాగితం తీసి నా ముందుంచాడు. మర్నాటి నుంచి స్పెషల్ ఆడిట్. రమ తాయారును తీసుకుని బందరు వెళ్ళిపోయింది. మే 16న వైరిచ్చింది రమ. మామయ్యకు సీరియస్గా ఉంది, వెంటనే రమ్మని. మే 17 ఉదయానికి అతి కష్టం మీద విజయవాడ చేరాను. ఉదయ సంధ్యలో కూడా నిప్పులు చెరుగుతోంది వేసవి. దేశంలో ఉన్న కన్నెపిల్లల్లో సగం మంది పెళ్లిళ్లు ఆ రోజు జరుగుతున్నాయని ఓ భయంకరమైన వార్త. బస్టాండు అట్టుడికిపోతున్నది. బస్సుల కోసం 6 గంటలు, 8 గంటలు, 12 గంటలు పడిగాపులు పడుతున్నారట జనం. కథలు గాథలు కావు, వ్యధలు, చేదు అనుభవాలు. బందర్కు అరగంటకొకటి చొప్పున వెళ్లాల్సిన బస్సు గంటకొకటి అతి కష్టం మీద వస్తుంది. బుకింగ్ కౌంటర్ దగ్గర నిలబడితే బస్ ఎక్కేయండి, టిక్కెట్లు అక్కడే ఇస్తారు అని ప్రకటన. అప్పటికే ఆ బస్సు లోపల 110 మంది, బయట 6000 మంది ఉన్నట్టు రద్దీ. తర్వాత బస్కి బస్సు దగ్గరే నిలబడితే వచ్చిన బస్సు డోర్ దగ్గర కంట్రోలు, టిక్కెట్ ఉన్న వాళ్ళనే బస్సులోకి రానిచ్చేది అని హెచ్చరిక. ఎవరో కలియుగ భీమసేనుడు మే 17వ తేదీ రాత్రి 12:30 గంటలకి బస్సులోకి నన్ను గెంటేశాడు. బందరు చేరేసరికి మావయ్యే లేడు. అంతా అయిపోయింది. రమ చూసిన చూపుకి నా గుండెను కోసి కుప్పపోసినా సరైన సమాధానం కాదని అర్థమైంది. 20 ఏళ్లు తండ్రిలా పెంచిన మావయ్య కడసారి చూపుకు నోచుకోలేదని నా అంతఃకరణ గీ పెడుతూ ఉంటే బంధుమిత్రుల సూటిపోటి మాటలు నా మనసును రంపపు కోత కోశాయి. నా దురవస్థను నమ్మిన సత్యం, నువ్వొట్టి ఫూలు లేరా పోరా అన్నాడు. నువ్వెక్కవలసిన రైలు ఎప్పుడు ఒక జీవితకాలం లేటు అన్న కవివాక్కు నీ పట్ల అక్షరాలా అన్వయిస్తుందిలే అన్నాడు రాజు.
నెలలు సంవత్సరాలుగా మారుతున్నాయి. తాయారు తర్వాత సుబ్బలక్ష్మి, జ్ఞానప్రసూనాంబ, సుశీల మా కుటుంబంలోకి కొత్త సభ్యులుగా ప్రవేశించారు. ఎక్కడికక్కడ ఎక్కవలసిన బస్సులు మిస్ అవుతూ గడియారంలోని ముళ్లను కదుల్చుకొస్తున్నాను నేను. అరడుగు ముందుకు జరిపి ఆరడుగులు వెనక్కి లాగుతూనే ఉంది జీవితం. అడుగులోనే హంసపాద పడిన తర్వాత ఉద్యోగం చేయాలనే కోరికకు ఉద్వాసన చెప్పేసింది రమ. హైదరాబాద్ నుండి విశాఖకు బదిలీ వచ్చింది. రెక్కలమ్ముకున్న వాడిని ఇబ్బందులన్నీ నా లోపల జీర్ణం జీర్ణం వాతాప జీర్ణం కావలసిందే. ఈ వానపాము విశాఖలో దేకటం ప్రారంభించింది. రెడ్డిగారితో పరిచయం అయింది. పరిచయం చనువుగా మారింది. చనువు హృదయ సాన్నిహిత్యాన్ని పెంచింది. అయినా ఆయన్ని నేను గురువుగారు అనేవాణ్ణి. ఆయన నన్ను ఏకవచనంలోనే సంబోధించేవాడు. వయసులో పెద్దవాడు, 50 దాటింది ఆయనకు. మా సెక్షన్కి హెడ్ క్లర్క్. ఆ రోజు 15 ఏళ్ల సర్వీసులో ఆరోసారి ప్రమోషన్ తప్పిపోయింది. నా అంతరాంతరాలలో న్యూనతాభావం, 10 మందిలో నా చవటదనం పదే పదే వ్యక్తమవుతోంది అనే ఆవేదనల సెగ రగులుకున్నాయి. సహోద్యోగులంతా సానుభూతి చినుకుల్ని వర్షించసాగారు. పెదవులు మాత్రం it's all right అంటున్నాయి కానీ నా మనసు ఏడుస్తూనే ఉంది. లంచ్ టైం తర్వాత ఓ అరగంటకు నా దగ్గరకు వచ్చారు రెడ్డిగారు. ఈ పూట సెలవు పెట్టాను విశ్వం, నువ్వు రా పోదాం అన్నారు. రెడ్డిగారి స్కూటర్ సినిమా హాల్కి వచ్చి ఆగింది. టికెట్లు తీశారు. గ్రేట్ ఎస్కేప్ సినిమా అప్పటికే మొదలైంది. జనం పలచగా ఉన్నారు. పై వరుసలన్నీ ఖాళీగా ఉన్నాయి. మొదటి వరుసలో ఓ మూలకు నడిచాము. సీట్లో కూర్చున్న తర్వాత అడిగారు, మీ వాళ్ళు లేరన్నావు కదూ అని. అవును, ఇవాళ్లే వస్తారు, రాత్రి 8 గంటల రైల్లో చెప్పాను. అయితే సినిమా కాగానే మా ఇంటికి పోదాం, అక్కడి నుంచి నేను స్టేషన్లో దించుతాను, నువ్వెప్పుడు మా ఇంటికి రాలేదు కూడా అన్నారు. నేనేం మాట్లాడలేదు. క్షణం తర్వాత రెడ్డిగారే యథాలాపంగా అన్నారు, నా గురించి నీతో చెప్పాలని చాలాసార్లు అనుకున్నాను, కానీ వీలు కాలేదు. నేను ఆయన కేసు చూశాను. ఆకాశ చిత్రాలను చూస్తున్న చిన్న పిల్లవాడిలా ఆయన హాలు సీలింగ్ కేసు చూస్తున్నారు. ఆయన చెప్పటం మొదలుపెట్టారు. నోట్లో వెండి చెంచాతో పుట్టినవాణ్ణి నేను. నా 5వ ఏట ఓ గది నిండా నా ఆట వస్తువులు, 4 సూట్ కేసుల్లో నా బట్టలు ఉండేవిట. నన్ను బళ్ళో వేసిన రోజున మా వాళ్ళు బ్యాండు మేళంతో కారులో ఊరేగించి స్కూల్లో పిల్లలకి తల ఒక రూపాయి పలక బలపం లడ్డూ బూందీ పంచారట. అయ్యవార్లందరికీ పట్టు పంచలు మా ఇంట్లో విందు దక్కినాయట. మా నాన్న కలప వ్యాపారం చేసేవాడు. చెప్తూ ఆగారు. శత్రువులకు పట్టుబడ్డ ఆ జనరల్ దర్పం చూసావా అని తెరవైపు చూస్తూ అన్నారు. మళ్ళీ చెప్పసాగారు. నేను 14వ ఏట నుండి రాజమండ్రిలో వారాలు చేసుకుని చదువుకున్నాను. ఈ మధ్య జరిగిందంతా చెప్పక్కర్లేదు, అదో సినిమా అంతే.
SLC pass అయ్యాను. ఆ తర్వాత మద్రాసులో ఒక కంపెనీలో ఉద్యోగం వచ్చింది. నెలకు 16 రూపాయల జీతం. పెళ్లి పేరంటాలయ్యాయి. ఒక అమ్మాయి ఒక అబ్బాయి పుట్టారు. అప్పుడు మా ఆఫీసు 4 అంతస్తుల భవనంలో గ్రౌండ్ ఫ్లోర్లో ఉండేది. ఓ రోజు మధ్యాహ్నం 2ంటికి ఆ భవనం మొత్తం ఉన్నట్టుండి మొత్తం కూలిపోయింది. Major accident. వందల సంఖ్యలో జనం చచ్చిపోయారు. నేను 84 రోజులు హాస్పిటల్లో ఉన్నాను. శరీరంలో చాలా ఎముకలు గన్నేరు కొమ్మల్లా విరిగిపోతే అతుకు పెట్టారట. వింటున్న నాకు ప్రాణం ఒగ్గబట్టినట్లయింది. గుండెలు చిక్కబట్టినాయి. ఆశ్చర్యంతో దెయ్యాన్ని చూస్తున్నట్లు, సమాధి నుంచి లేచి హుందాగా నడిచి వచ్చిన శవాన్ని చూస్తున్నట్టు ఆయన కేసు చూశాను. ఆయన సన్నగా నవ్వారు. మరో 2 ఏళ్లకు గౌహతికి మార్చారు నన్ను. ఆ కంపెనీకి ఒక బ్రాంచ్ అక్కడుంది. అక్కడ 4 ఏళ్ళున్న తర్వాత పేపర్లో ప్రకటన చూసి ఈ కంపెనీలో ఉద్యోగానికి దరఖాస్తు చేశాను. వచ్చింది. ఇందులో వేరే అవతారం ఎత్తాను అన్నారు. ఇంతలో సినిమా అయిపోయింది. ఏం జరిగిందో ఇద్దరమూ చూడలేదు. బయటకు వచ్చాము. రెడ్డిగారి ఇల్లు చేరాము. ముందు గదిలో నన్ను కూర్చోబెట్టి ఆయన లోపలికి వెళ్ళాడు. కొంచెంసేపటికి బయటకు వచ్చి రా ఇల్లు చూద్దు గాని అని లోపలికి ఆహ్వానించారు. నేను ఆయన అనుసరించాను. ఒక గదిని చూపి మా శ్రీమతి అన్నారు. ఆమె మంచంలో పడుకుని ఉంది. ఒంట్లో బాగాలేదా అడిగాను. అదోలా నవ్వారు. తర్వాత చెప్పారు ఆమెకు 5 ఏళ్ల క్రితం పక్షవాతం వచ్చిందని. విస్తుపోయాను. మౌనంగా అడుగులు వేస్తున్నాను. మరో గదిలోకి చూపుతూ మా అబ్బాయి ప్రభు అన్నారు. అతను చేతులెత్తి నమస్కరించాడు. యువతలకు వచ్చిన తర్వాత చెప్పారు, వాడికి నోరు లేదు, కాళ్ళు లేవు. నా మనసంతా కలిచినట్లయింది. గబగబా నడిచి ముందు గదిలోకి వచ్చాను. నా తల దిమ్మెక్కింది. కాఫీ కప్పులతో వచ్చారు రెడ్డిగారు. తీసుకున్నాను. కాఫీ సిప్ చేస్తూ చెప్పారు, మా అమ్మాయిని పుట్టింటికి రాని అత్తగారు, దానికిద్దరు పిల్లలుట. మా ఆవిడ పాత చుట్టం ఓ ముసలమ్మ వండి పెడుతూ ఉంటుంది. ఈ ఇంట్లో ఉన్న ఒకే ఒక్క మనిషి ఆవిడే, మిగిలినవన్నీ జీవోత్సవాలు. రమ వాళ్లను రిసీవ్ చేసుకోవటానికి రైల్వే స్టేషన్కి వెళ్ళాం. స్టేషన్ అంతా కోలాహలంగా ఉంది. అట్టుడికినట్టు ఉడికిపోతోంది వార్త. ఆ రైలుకు ప్రమాదం జరిగింది. చాలామందికి గాయాలు తగిలాయి. కొందరు మరణించారు. నాకు కాలు చెయ్యి ఆడలేదు. రెడ్డిగారు ధైర్యం చెప్తున్నారు. పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మా ఊరికి టెలిగ్రామ్ ఇచ్చాం. బరువెక్కిన గుండెతో భయాందోళనలతో ఇంటికొచ్చాము. ఇంటి వాళ్ళ అబ్బాయి గుమ్మంలోనే ఎదురై టెలిగ్రామ్ అందించాడు. రేపొస్తున్నాము, ఈరోజు రైలు తప్పిపోయింది. రమ. తరుగులో మెరుగు అంటే ఇదే. వేరే సందర్భంలో సత్యం అన్నమాట గుర్తొచ్చింది. జీవితం నీకు ఎప్పుడు ఏది ఇస్తుందో దాన్ని స్వీకరించు. అది రాలేదని బాధపడి, ఇది కావాలని ఆరాటపడి మనంగా సాధించగలిగేది చాలా స్వల్పం కాదంటావా? రెడ్డిగారు ప్రశ్నిస్తున్నారు. కూలిపోతున్న 4 అంతస్తుల భవనం, విరిగిపోతున్న గన్నేరు కొమ్మలే నా కళ్ల ముందు మెదులుతున్నాయి. నాలో నేను పెరిగిపోయి రెడ్డిగారి కేసు చూశాను. మహాపర్వతం దిగువన గులకరాయిలా ఉన్నాను నేను.
కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.